మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఇంకో నెలలో కొత్త సంవత్సరం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఆంగ్ల నూతన సంవత్సరాది 2025 సంవత్సరంలోకి. సో ఈ సంవత్సరం అయినా మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం అనే యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అందరికీ ఉంటాయి కాబట్టి ఉగాది రాశి ఫలాల్లో మన మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ విపులంగా డీప్గా చెప్పుకుందాం. కానీ హెడ్లైన్స్గా అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోస్లో. దానికంటే ముందు నాకు ఎంతో ఆనందం అనిపించిన అనుభూతిని మీ అందరితో చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇదే డిసెంబర్ 9వ తారీఖున tr creations channel మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. 2018 డిసెంబర్ 9 అంటే 6 సంవత్సరాలు నిరంతరాయంగా వీక్లీ, మంత్లీ స్పెషల్ వీడియోస్ ఏ రోజు స్కిప్ అవ్వకుండా ఫ్రైడే 11 గంటలు అంటే వీక్లీ రాశి ఫలాలు కంపల్సరీ tr creations అనే అసలు నిజంగా నాకెంత స్ట్రెస్ రానివ్వండి, నాకు సహకరించనివ్వండి సహకరించకపోనివ్వండి, శరీరం మరి 6 సంవత్సరాలు మనకి ఒడిదొడుకులు వస్తాయి కదా ఏవో ఒకటి, అయినా సరే నిరంతరాయంగా మనం అందించగలిగామంటే ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుడి యొక్క దయ నిజంగా. సో ఎప్పుడైతే నేను ఎన్నో సంవత్సరాలుగా చిన్నతనం నుంచి అనుభవిస్తున్న అనేక ఎక్స్పీరియన్స్ని జ్యోతిష్య శాస్త్రంలో ఇంత మంచి శాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచుకొని ఇంకా వేరే వేరే వాటి వైపు చూడాలని మనకు ఎందుకు అనిపిస్తుంది? ఈ శాస్త్రం యొక్క గొప్పతనం, గౌరవం, శక్తి అందరిలోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో 2018 డిసెంబర్ 9న మన ఛానల్ పెట్టడం. నా నెంబర్ వద్దు, నా పేరు వద్దు, ఆస్ట్రాలజీకి పేరు రావాలి, జ్యోతిష్య శాస్త్రానికి పేరు రావాలని ట్రాన్సిట్లో చార్ట్తో సహా గ్రహాల మూమెంట్ ఆధారంగా నేను చెప్పడం స్టార్ట్ చేసినప్పుడు ప్రతి వీక్ ఆ వీక్ సార్ మాకు ఈ వీక్ ఇలాగే జరిగింది, మీరు చెప్పారంటే అలాగే జరుగుతుంది, ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది సార్ అని అందరు కామెంట్లు పెడుతూ ఉంటే అరే నిజంగా ఈ శాస్త్రం యొక్క విలువ గౌరవం జనాల్లోకి వెళ్తుంది, ఎస్ మన రీసెర్చ్ కరెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మొదటి రోజు నేను ఎలా అయితే చేశానో 6 సంవత్సరాలుగా ఈ వారం కూడా, 6 సంవత్సరాల తర్వాత ఈ వారం కూడా ఫస్ట్ అదే ఉద్దేశంతో అదే రీసెర్చ్తో నేను ప్రతి వీడియో అందించడం జరిగింది. సో అలాగే ఇంకా మనం చాలా అసలు కరోనా ముందు పరిస్థితులు కానీ, ఆ లాక్డౌన్ పరిస్థితులు కానీ నెల ముందే మనం ప్రిడిక్ట్ చేసి చెప్పుకోగలిగాం ఎన్నో విషయాలని. మన tr creations follow అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎన్నో విషయాలను ముందుగానే ప్రిడిక్ట్ చేసి మన ఛానల్లో మనం చెప్పడం అనేది జరిగింది. సో ఇదంతా ఆస్ట్రాలజీ యొక్క గొప్పదనం. ఆ జ్యోతిష్ శాస్త్ర పరాశర మహర్షి ఇచ్చిన అద్భుతమైన శాస్త్రానికి దండం పెడుతూ, అలాగే అందరూ సార్ మాకు ఇంత మంచి జరిగింది, మీ చాలా ఇంత నెగిటివ్ తప్పించుకోగలిగాం, మీకు గురుదక్షిణగా కానీ మీకు సపోర్ట్గా కానీ చేయాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఎప్పుడు నేను రెస్పాండ్ అయ్యేవాడిని కాదు కామెంట్లో. అలాగే 1 to 1 person to person కలిసి చెప్తే బాగుంటుంది, మీరు ట్రాన్సిట్ ఎంత బాగా చెప్తున్నారు అనుకున్నప్పుడు, సో అది చాలా ఎస్టాబ్లిష్మెంట్తో కూడింది, ఏం చేయాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మెయిల్ ఐడి ఇచ్చి నెమ్మదిగా జనాల్లోకి వెళ్దాం అని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా ఈ ఛానల్ ఉంటే ఈ ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి మేలు జరుగుతుంది, డెవలప్ అయితే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువ పెరుగుతుంది అని అనుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు అనేది మనం డిస్క్రిప్షన్లో, ఆ మోర్ దగ్గర డిస్క్రిప్షన్లో మన మెయిల్ ఐడి, అలాగే ఎలాగ సపోర్ట్ చేయొచ్చు ఏంటి ఛానల్ మెయిల్ ఐడితో పాటు అన్నీ ఇచ్చున్నాం. సో కాబట్టి ఇంకా ఈ ప్రయాణాన్ని చాలామందికి మన ద్వారా మంచి జరిగితే ఆ యొక్క పరమశివుని దయ వల్ల చాలు అని అనుకుంటూ ఇంకా జ్యోతిష్ శాస్త్రం యొక్క ఈ యొక్క విలువను పెంచుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. సో ఇంకా మనం న్యూ ఇయర్ హెడ్లైన్స్లోకి వెళ్దాం. karkataka rasi వారికి సంబంధించి చూద్దామండి. సో karkataka rasi వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారికి మనం గురుడు, శని, రాహువు, కేతువు ఈ 4 మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ వీటి ఆధారంగానే మనం ఇయర్లీ రాశి ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఈ సంవత్సరం శుక్రుడు, కుజుడు ఇద్దరి గురించి కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే శుక్రుడు కూడా వక్రించి ఒకటే రాశిలో 4 నెలలు ఉండబోతున్నారు. కుజుడు కూడా కుజస్తంభం జరుగుతూ 5 నెలలు karkataka రాశిలో ఉండిపోబోతున్నారు. సో కాబట్టి ఈ రాశి వారికి, karkataka rasi వారికి మనం ముఖ్యంగా చూసినట్టయితే కనుక గురుడు 3 రాశుల్లో సంచరిస్తున్నారు, 11, 12, 1. సో ఈ రాశి వారి, karkataka rasi వారికి గురువు గారు ఈ సంవత్సరం 3 రాశుల్లో 11th house, 12th house, first హౌస్లో ఈయన యొక్క గోచారం ఉండబోతుంది. కాబట్టి మే వరకు కూడా గురుబలం వీళ్ళకి చక్కగా చాలా అద్భుతంగా పనిచేయబోతుంది. మే వరకు గురుబలం వీళ్ళకి వెన్నుదన్నుగా ఉండటం వల్ల అష్టమ శని నడుస్తూ ఉన్న, అష్టమ శని ప్రభావం ఉన్న చాలా వరకు కూడా వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నా ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఒక గురువు లాంటి వ్యక్తి యొక్క సహకారము లేకపోతే అలాంటి సందర్భాలు ఏర్పడుతూ ఉండటం వల్ల అటు ఉద్యోగంలో కానివ్వండి, ఇటు బిజినెస్లో కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఏ విషయాల్లో అయినా సరే ఇక్కడ వీళ్ళకి సంపూర్ణమైన ఈ యొక్క లాభస్థాన గురుబలం వల్ల చాలా వరకు వీళ్ళు ఎంతో కష్టతరమైన పనులను కూడా సో ఈ సమయంలో కూడా అవగొట్టగలిగాను అనేంతగా చక్కగా ఇక్కడ మీకు ఈ గురుబలం ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 4 నెలలు చూస్తే గురువు గారు మళ్ళీ 1000 స్థానంలోకి వెళ్తూ ఉన్నారు. సో ఈ 4 నెలలు గురువు గారు 1000 స్థానం, ఇక్కడ శుభగ్రహమైన గురుడు 1000 స్థానంలో సంచరించడం వల్ల ఇక్కడ ముఖ్యంగా శుభమూలకమైన ధన వ్యయం అనేది అది ఏ విధంగా కావచ్చు, ఇంట్లో శుభకార్యాల రీత్యా కావచ్చు, ఏదైనా కొత్తగా పెట్టుబడి పెట్టడం కావచ్చు, కొత్తగా వ్యాపారానికి సంబంధించి కావచ్చు, పిల్లలకి సంబంధించిన ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఏదైనా ఫారెన్ ట్రావెల్ గురించి కావచ్చు, స్పిరిచువల్ యాక్టివిటీస్ కావచ్చు, చారిటీస్ కావచ్చు, ఏదైనా కొన్ని ధర్మబద్ధమైన కొన్ని ఇక్కడ శుభగ్రహమైన గురుడు 1000 స్థానంలో ఇక్కడ గోచారంలో ఉండటం వల్ల శుభమూలకమైన ధన వ్యయం అనేది 4 నెలలు ఉంటుంది. సో అలాగే అతిచారంతో గురు భగవానుడు చివరి 3 నెలలు కూడా, అంటే ఇక్కడ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చివరి 3 నెలలు మళ్ళీ రాశిలోకి వచ్చేస్తున్నారు. karkataka rasi గురుని యొక్క ఉచ్చరాశి అవటం, రాశిలోకి గురుడు రావటం. సో ఇది కూడా ఈ రాశిలో కూడా గురుడి యొక్క సంచారం ఏదైతే ఉందో కొన్ని కొన్ని స్థాన చలనాలు కానీ కొన్ని మార్పులు కానీ, అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి ఎప్పటిదాకో హైయర్ ఎడ్యుకేషన్ గురించి, ఫారెన్ ట్రావెల్ గురించి వెయిట్ చేస్తున్న అనేక విషయాల్లో వాటికి అదృష్టానికి సంబంధించిన విషయాలు అనేకమైన విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు అనేవి ఇక్కడ మనకి ఇయర్ ఎండింగ్కి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి రాహుకేతువుల యొక్క సంచారం మనం చూస్తే కనుక ఈ karkataka rasi వారికి ముఖ్యంగా భాగ్యంలో ఉన్న రాహు మళ్ళీ అష్టమంలోకి వస్తున్నారు. సో ఎప్పుడైతే ఈ రాశి వారికి మేజర్గా మరి అష్టమ రాహు దోషం కూడా కొంచెం ఇక్కడ కనిపిస్తూ ఉందో, అష్టమ శని ఇక్కడ జరిగిపోయినా కూడా వీళ్ళకి మళ్ళీ అష్టమంలోకి రాహు రావటం. సో కాబట్టి కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో గతంలో ఎటువంటి మీరు ప్రికాషన్స్ తీసుకుంటూ ఎలా ఉన్నారో వాటికి సంబంధించిన విషయాల్లో కూడా మళ్ళీ కొంత అలాంటివి తీసుకుంటూ వెళ్ళటం మంచిది. ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే విషయాల్లో కానీ, డబ్బుని వెచ్చించే విషయాల్లో కానీ, ఖర్చు పెట్టే విషయాల్లో కానీ, ట్రేడింగ్ అనో, షేర్స్ అనో, లేకపోతే ఇతరితర వేరే వేరే వాటిల్లో స్టాక్స్లోనో ఇలాగా కొంతవరకు వీటి విషయాల్లో కొంత జాగ్రత్తగా, ఎందుకంటే గురువు గారి 1000 స్థాన సంచారంలో ఉన్న సమయంలో రాహు అష్టమంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. సో ఇది మనకి మంత్లీలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, వీక్లీలో కూడా ఇంకా మనం బాగా చెప్పుకుంటాం కాబట్టి అష్టమ రాహు విషయంలో కొంచెం ఈ విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకోవడం అనేది అవసరం. కేతు కూడా ఇక్కడ ధనస్థానంలోకి వస్తారు. ఎప్పుడైతే డిటాచ్మెంట్ ప్లానెట్ లాంటి ఒక కేతు ధనస్థానంలోకి వస్తూ ఉంటుందో ధనాన్ని ఎలా ఖర్చు చేయాలి, ధనాన్ని ఎలాగా ఉపయోగించాలి, దాన్ని మీ దగ్గర ఉన్న ఫైనాన్షియల్ సోర్స్ని ఏ విధంగా ఉపయుక్తంగా మీరు ఖర్చు పెట్టాలి ఏంటనే విషయాల్లో సరైన అవగాహన అనేది మీరు కొంచెం అది లేకపోవటం వల్ల ఇక్కడ ధనాన్ని యూటిలైజ్ చేసే విషయంలో చాలా వరకు కూడా ఈ ద్వితీయ స్థానంలో ఉన్న కేతు వల్ల కొంత మీరు ఎక్కువ నష్టపోకుండా చూసుకుంటూ ఉండాలి. అలాగే కుటుంబంలో కూడా ఈ ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి సో ఎక్కువ ఫ్యామిలీ పరమైన విషయాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా తలెత్తుతూ ఉన్నట్టయితే కనుక ద్వితీయంలో ఉన్న కేతు సంచరించే సమయంలో కొంచెం మీరు వాటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా సంయమనంగా ఉండకపోతే కనుక కుటుంబ పరిస్థితులకి సంబంధించి ఇంకా బాగా ఏ ఫ్యామిలీస్లో అయితే ఎక్కువ ఈ ఏమన్నా ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయో ఈ కుటుంబ స్థానంలోకి వచ్చిన కేతు వల్ల అది కొంచెం ఫ్యామిలీ కొంచెం డిస్టర్బ్ అనేది పెరిగే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు శని యొక్క సంచారం అష్టమ శని అయిపోతుంది రాశి వాళ్ళకి.
అష్టమ శని పూర్తిగా కంప్లీట్ అయిపోయి మీన రాశిలోకి శని వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ 2025 సంవత్సరంలో ముఖ్యంగా చెప్పుకోదగింది షష్టగ్రహ కూటమి. మార్చి 31 ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి ముఖ్యంగా చెప్పుకోవాలి. భాగ్యస్థానంలో ఈ రాశి వారికి షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉంది కాబట్టి చాలా వరకు కూడా మీ యొక్క స్థానంలో మార్పులు, కొంచెం దూరం వెళ్ళాల్సిన అవసరాలు, ఫారెన్కి కానీ హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ కొంచెం ఎలాంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయటం, సో కొంచెం దూర ప్రాంతాలకి వీళ్ళు షిఫ్ట్ అయ్యే ఆస్కారాలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మార్చి 30 నుంచి కూడా ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే జరుగుతుందో మార్చి 31 ఆ సమయంలో ఆ 3 నెలల పాటు తప్పకుండా భాగ్యస్థానంలో ఉన్న ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల మీరు ఎక్కువగా మీ దగ్గర ఉన్న నిల్వల్ని ఒక ప్రాపర్ వేలో ఇది ఉపయోగపడే విధంగానే మనం మన దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెడుతున్నామా లేదనేది ఎక్కువ చూసుకోవాల్సిన అవసరం మనకి ఇక్కడ కనిపిస్తుంది. షష్టగ్రహ కూటమి ఎలా ఏర్పడుతుంది, ఏంటి అసలు దాని యొక్క ఎఫెక్ట్ అన్ని రాశులకి మనం తర్వాత విపులంగా చెప్పుకుందాం, అది పెద్ద సబ్జెక్ట్ కాబట్టి. బట్ ఇక్కడ భాగ్యస్థానంలోకి శని యొక్క సంచారం అనేది ఇక్కడ ఉంటూ ఉంది కాబట్టి కొంతవరకు అదృష్టానికి సంబంధించిన విషయాల్లోనూ, ఫార్చ్యూన్కి సంబంధించిన విషయాల్లోనూ, హైయర్ ఎడ్యుకేషను, ఫారెన్ ట్రావెల్స్, అలాగే ఎవరైతే మాస్టర్స్, పిహెచ్డి చేస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించి కొంచెం ఎక్కువ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఈ సంవత్సరం ఏర్పడుతూ ఉంది. ఇంకా శుక్రుడి సంగతి మనం చెప్పుకుంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే 4 నెలలు కూడా శుక్రుడి యొక్క సంచారం శుక్రస్తంభన భాగ్యస్థానంలో ఏర్పడుతుంది. శుక్రుడు చక్కగా భాగ్యంలో యోగిస్తారు కాబట్టి ఈ శుక్రుడి యొక్క స్తంభన భాగ్యస్థానంలో ఉచ్చస్థితిలో జరగటం కూడా karkataka rasi వారికి చాలా మేలు కలిగించే విషయమే. ఇక్కడ శని రాహువుల యుతి జరుగుతుండగా ఏర్పడుతున్న శుక్రుడు లాంటి గ్రహం భాగ్యస్థానంలో ఉండటం, రవి బుధులు కూడా అలాగే యోగించరు, బట్ శుక్రుడు లాంటి గ్రహం ఉండటం వల్ల కొంతవరకు న్యూట్రలైజ్డ్గా ఉంటాయి. కొంత కొన్ని కొన్నిసార్లు మనం శుభకార్యాలకి అటెండ్ అవ్వాల్సిన అవసరాలు, అలాగే కొన్ని శుభాలు మన ఇంట్లో జరిగే ఆస్కారాలు ఉంటాయి. అలాగే కొన్ని నెగిటివ్స్ కూడా మనకి వినిపిస్తూ ఉంటాయి. సో అలాగే కుజుడి యొక్క స్తంభన కూడా మే వరకు జరుగుతుంది. జనవరి నుంచి మే వరకు మొదటి 5 నెలలు కుజ స్తంభన karkataka రాశికి రాశిలోనే జరుగుతుంది. ఉద్యోగపరమైన ఒత్తిడి, సంతానపరమైన ఒత్తిడి, సంతానపరంగా, ఉద్యోగపరంగా, ప్రొఫెషన్ పరంగా ఒక రకమైన షార్ట్ టెంపర్ ఇరిటేషన్ అనేవి కుజుడి వల్ల వస్తూ ఉంటాయి. సో కాబట్టి చాలా వరకు సంయమనంగా ఆ షార్ట్ టెంపర్ని కూడా మీరు తగ్గించుకుంటా, అగ్రెసివ్నెస్ని కొంచెం తగ్గించుకుంటా, రాశిలో ఉన్న కుజుడి వల్ల అనవసరమైన కోపావేశాలు వస్తుంటాయి కాబట్టి వాటిని తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది karkataka rasi వారికి చాలా మంచిది. సో ఇంకా మనం ఉగాది రాశి ఫలాల్లో అసలు ఈ గ్రహమూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, వాటి యొక్క దృష్టి ఏ విధంగా ఉంది అని ఇంకా మనం క్లియర్గా చెప్పుకుందాం. అంటే ఉగాది రాశి ఫలాల్లో ఇంకా మనం క్లియర్గా చెప్పుకుందాం. సో ఇది మాత్రం న్యూ ఇయర్ హెడ్లైన్స్ కింద మనం చెప్పుకుంటూ ఉన్నాం. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.